నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం పునర్వసు నక్షత్రం 2025 ఎలా ఉండబోతుంది ఏంటి? అంటే పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం 1, 2, 3 పాదాలు మనకి మిథున రాశి కింద, నాలుగో పాదం మనకి కర్కట రాశి కింద వస్తుంది. మనకి ఓవరాల్‌గా మనకి పునర్వసు నక్షత్రం వాళ్ళకి అంటే పాదాల పరంగా ఎలా ఉండిపోతుంది ఏంటి అని చెప్పి మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో అడగడం కూడా జరుగుతుంది. ఎందుకంటే రాశుల ప్రకారంగా చెప్తున్నారు, మరి నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్తున్నారు. మరి మేము పాదాల పరంగా అంటే ఒకటో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది? రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది? మూడో పాదం, నాలుగో పాదం వారికి కూడా విరివిగా చెప్పండి అని మనకి కామెంట్ సెక్షన్‌లో అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ పునర్వసు నక్షత్రం ఒకటో పాదం వారికి 2025 మనం చూసుకున్నట్లయితే మిథున రాశి కిందకు వస్తుంది. వారికి మనం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి ఉత్తమ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే కృషికి తగిన గుర్తింపు కూడా లభించే అవకాశం ఉంది. ఇది ఒకటో పాదంలో జన్మించిన వారికి. అలాగే కొత్త ప్రయత్నాలు ఏం చేసినా సరే అవన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారంలో కొంచెం దూకుడు అనేది పనికిరాదు. చాలా స్థిమితంగా ఏదైనా మనం పని స్టార్ట్ చేసేటప్పుడు స్థిమితంగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు నిర్ణయాలు తీసుకొని మనం ముందుకు వెళ్ళే అవకాశం కంపల్సరీగా కనిపిస్తుంది. అలాగే కొన్ని విషయాలు మనకి సాధ్యాసాధ్యాలు అవుతాయా అవ్వవా అని ఒకటికి సార్లు రెండు సార్లు పరిశీలించి మీ నిర్ణయాలు అనేవి తీసుకోవడం కూడా చాలా ఉత్తమమైనటువంటి నిర్ణయం. అలాగే మనం ఏ విషయంలో అయినా సరే మనం ముందుకు వెళ్ళేటప్పుడు అది మనకి ఆ అవకాశం ఉందా? అవకాశం లేదా? ఎందుకంటే మనం పెట్టేటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో భారీ ఎత్తులో పెట్టుబడులు పెట్టేటప్పుడు మనం ఆ వర్క్‌ని మనం ఫుల్ ఫ్లెడ్జ్‌గా పని చేయగలమా లేదా? ఆ ఫుల్ కాన్ఫిడెన్స్ మనలో ఉందా లేదా? ఒకవేళ మనకి ఆ పని మధ్యలో ఆగిపోతే మనం దాన్ని కంటిన్యూ చేయగలమా? అంటే ఏదైనా సరే బిజినెస్ పార్ట్నర్‌షిప్‌లో గాని, ఒకవేళ ఎవరైనా సరే పార్ట్నర్స్ గాని మనం చేస్తున్న బిజినెస్‌లోంచి విడిపోయినప్పుడు మనం మళ్ళీ మన ఆ టేక్ ఓవర్ చేసుకున్న బిజినెస్‌ని ముందుకు తీసుకెళ్ళేటువంటి ధైర్యం, అలాగే ఆలోచన, దాని మీద మనకి పూర్తి పట్టు ఉన్నట్లయితేనే మాత్రం మీరు ముందుకు వెళ్ళండి. లేదంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మరీ మరీ 2025లో మనం ఒక్కసారి పెట్టుబడి పెట్టాము అంటే మాత్రం, ఆ ధనాన్ని మన చేతి నుంచి ఒక్కసారి జార విడిచామంటే మాత్రం మళ్ళీ వెనక్కి తీసుకోవడం అనేది చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం కొన్ని విషయాల్లో బుద్ధి, చతురత అనేది మనం చాలా చక్కగా ఉపయోగించి, అలాగే మనకు అవసరానికి ఏ ఏ టైంలో ఎలా వ్యవహరించాలి, ఏం చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా చాలా చాకచక్యంగా మనం వ్యవహరించే అవకాశం కూడా మనకి 2025లో ఉంది. మరి ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అద్భుతంగా చదువుతారు. వాళ్ళు మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి క్యాంపస్‌లోని వాళ్ళు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మ్యారేజ్ సంబంధాలు అనేవి సెట్ అయ్యి, అలాగే మ్యారేజ్‌లు కూడా అయ్యే అవకాశం ఉంది.
ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ఈ పునర్వసు నక్షత్రం ఒకటో పాదం వారికి కొంచెం మిశ్రమ ఫలితాలు లభించినప్పటికీ కూడా ఆర్థికంగా కొంచెం బలోపేతం అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే రెండో పాదం మనం చూసుకున్నట్లయితే ఈ పునర్వసు నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారికి మనం 2025లో ఎలా ఉండబోతుంది ఏంటని తెలుసుకున్నట్లయితే మాత్రం శుభాశుభ ఫలితాలు అనేవి అందుకునే అవకాశం ఉంది. అలాగే కాలం కలిసొచ్చే అవకాశం కూడా ఉంది. శ్రేయోభిలాషుల సహాయం కూడా మనకి లాభిస్తుంది. అలాగే కొత్త ఆలోచనలు మనకి కొంచెం ఏదైతే ఆలోచిస్తున్నామో అది బిజినెస్‌గా అవ్వనివ్వచ్చు, లేదంటే మనం పెట్టుబడులు పెట్టే విషయంలో అవ్వచ్చు, సైట్స్ ఏమైనా తీసుకుందాం, లేదంటే కొత్తగా ఏదైనా సరే మనం జాబ్ విషయంలో గానీ, ఏదైనా సరే కొత్తగా ఏ ఆలోచనలైతే మనం అనుకుంటున్నామో అవన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా మనకి 2025లో కనిపిస్తుంది. అలాగే మనకి కొన్ని వ్యాపారాలు, ఈ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి గత 2, 3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ 2025లో వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. మంచి లాభాలతోటి బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా 2025లో ఆర్థికంగా లాభపడే అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ అధికారుల తాలూకా ప్రశంసలు అందుకునే అవకాశం ఉంది. అలాగే ఆస్తిపాస్తులను కూడా మనం వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. అంటే మనకి అది చాలామంది కొన్ని కొన్ని విషయాల్లోని మన ఆస్తిపాస్తుల్ని కొంతమంది పాడు చేసుకునే అవకాశం ఉంది. కానీ మనం మనకున్నటువంటి ఈ ఏవైతే ఆస్తులున్నాయో వాటిని వృద్ధిలోకి తీసుకెళ్ళడానికి మన వంతు సహాయం అయితే మాత్రం మనం చేస్తాము. అలాగే మనకి ప్రతి మన జీవితంలో మనకు వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ఈ 2025లో సద్వినియోగం చేసుకునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మనకి 2025లో పునర్వసు నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారికైతే మాత్రం మహారాజయోగంగానే ఉంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగుంది. పిల్లలకి హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఏవి రాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కగా ఉంటారు. అలాగే అన్ని విషయాల్లో మ్యారేజ్ సంబంధాల విషయాల్లో, జాబుల విషయంలో అన్నిట్లో కూడా వాళ్ళు అనుకునేటటువంటివన్నీ కూడా సఫలీకృతం అయితాయి. వాళ్ళ జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. కాబట్టి పునర్వసు నక్షత్రం రెండో పాదం వారికైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మరి మూడో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది ఏంటి 2025లో మనం చూసుకున్నట్లయితే అదృష్టం కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. పునర్వసు నక్షత్రం మూడో పాదం మిథున రాశి వాళ్ళకి అదృష్టం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్రయత్నాలన్నీ కూడా మన సఫలీకృతం అవుతాయి. అధికారుల తాలూకా ప్రోత్సాహం కూడా మనకు లభిస్తుంది. అలాగే శత్రుదోషం నుంచి కూడా మనం విముక్తి పొందే అవకాశం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే మిత్రుల తాలూకా మద్దతు, ఫ్రెండ్స్ తాలూకా మద్దతు కూడా మనకి చాలా ఎక్కువగా లభిస్తుంది. మన నిర్ణయాల వల్ల భవిష్యత్తు చాలా సానుకూలంగా మారుతుంది. మనం ఏదైతే మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటామో, మన జీవితానికి సంబంధించినటువంటి ఏ నిర్ణయాలు తీసుకున్నా సరే అవన్నీ కూడా సక్సెస్ అనేది సాధించి సానుకూలంగా మారే అవకాశం ఉంది. అలాగే మనకి ఏవైనా రుణ సమస్యలు ఉన్నాయంటే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు చాలా ఇబ్బందులు పడుతున్నాం. అవన్నీ కూడా తీరి, ఆ సమస్యలన్నీ తీరి ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశం ఉంది. ఎడ్యుకేషన్‌గా పిల్లలకి కూడా చాలా అద్భుతంగా ఉంది. మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నట్టు మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, మ్యారేజ్‌లు అయిపోయే అవకాశాలున్నాయి. అలాగే పిల్లల జాబ్‌కి ఏదైతే ట్రై చేస్తున్నారో మంచి వాళ్ళు అనుకున్నట్టు ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయనుకుంటున్నారు చాలామంది. వాళ్ళన్నీ కూడా డిస్టర్బెన్స్ అన్నీ కూడా తగ్గి, వాళ్ళ జీవితంలో కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. పిల్ల పాపలతో చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంటారండి. ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే కొంచెం పొదుపు అనేది చేసుకున్నట్లు, ఎందుకంటే మన ఖర్చులనేవి విపరీతంగా ఈ 2025లో మూడవ పాదంలో జన్మించిన వారికి పునర్వసు నక్షత్రం ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతుంటాయి కాబట్టి పొదుపు అనేది మాత్రం చాలా చాలా అవసరం. అలాగే మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం మహాలక్ష్మిని ధ్యానించినట్లయితే మాత్రం మీకు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. మూడో పాదంలో జన్మించిన పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ పునర్వసు నక్షత్రం నాలుగో పాదం కర్కట రాశికి వస్తుంది. వాళ్ళకి ఎలా ఉండిపోతుంది ఏంటనేది తెలుసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది కొంచెం. అలాగే పెట్టుబడి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ప్రయత్నిస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కలిసొచ్చే అవకాశం కూడా మనకి ఈ 2025లో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా, మ్యారేజ్ సంబంధాల పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగాల పరంగా, అన్ని పరంగా కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా మనకి ఈ 2025లో జరిగే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా సున్నితమైనటువంటి వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఆరోగ్యం కూడా. మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం నవగ్రహ స్తోత్రాలు పఠించడం వల్ల కూడా మన ఆరోగ్యం అనేది చాలా బావుంటుంది. ఎందుకంటే ఆర్థికంగా బలోపేతం అవుతాం. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంది. జాబుల పరంగా బావుంది. అలాగే మనం ఏదైతే అనుకుంటున్నామో మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే అందటం లేదని ఇబ్బందులు పడుతున్నామో, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఏదైతే డిస్టర్బెన్స్‌గా ఉంది, మనశ్శాంతి లేదని మనం ఏదైతే బాధపడుతున్నామో అవన్నీ కూడా చాలా చక్కగా మన జీవితంలో మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా చాలా <coughs> సారీ, చాలా చక్కగా జరిగే అవకాశం ఉంది. ఓవరాల్‌గా చూసుకుంటే మనం పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఈ 2025 చాలా అంటే చాలా బాగుంది. మరిన్ని మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ మీరు చూస్తున్నట్టు చాలా అద్భుతమైనటువంటి వీడియోలు మనకి మేషరాశి దగ్గర నుంచి ఈ ద్వాదశ రాశులన్నీ కూడా 2025లో ఎలా ఉండిపోతున్నాయి ఏంటి అవన్నీ విషయాలు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే టారో కార్డ్స్ ద్వారా కూడా మన లైఫ్‌లో ఏం జరగబోతుంది ఏంటని ముందుగా మనం అన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే న్యూమరాలజీ ప్రకారంగా కూడా మనకి ఎలా ఉండబోతుంది ఏంటి ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా మన వీడియోలన్నీ కూడా మనం చూసుకుందాం. అందుకే please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.